హాయ్ బ్రో, మీ పేరేంటి?
Rajesh.
Present ఇప్పుడు Ramcharan గారి Game Changer మూవీ వచ్చేస్తుంది. ఇటు పక్క డాకు మహారాజ్ బాలయ్యబాబు మూవీ వచ్చేస్తుంది. ఈసారి ఏ మూవీ చూస్తారు?
RC actually.
ఆ?
RC Ramcharan game changer.
Ramcharan. ఎందుకు Ramcharan గారు ఎందుకు?
మంచి మంచి మూవీస్ వచ్చాయి కదా.
Okay.
His acting was good. He's proving himself.
Okay. అంటే రీసెంట్గా చాలా మూవీస్ వచ్చినాయి కదా, చాలా పెద్ద మూవీస్ వచ్చినాయి. ఈ మూవీస్ అన్ని ద్వారా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు అంటారా ఈసారి?
పెట్టుకోవచ్చు.
ఎందుకు?
బేసికలీ ఆయన యాక్షన్ మనం చూసాం ఆల్రెడీ. ఎందుట్లో Rangasthalam, Sukumar's number 1 mark and it's a milestone for RC అని చెప్పొచ్చు.
okay. అంటే సుకుమార్ సార్ ఉన్నారు కదా, అంటే ఆయన కమింగ్ టు చాలా మూవీస్ కొన్ని అప్ అండ్ డౌన్ ఉన్నాయి కదా, ఈ మూవీ ద్వారా ఏమైనా కమ్బ్యాక్?
ఉన్నారు. చెప్పొచ్చు. అంటే లైక్ కమ్‌బ్యాక్ ఖచ్చితంగా ఇస్తారు.
అంటే శంకర్ గారు బేసిక్గా శంకర్ గారు
శంకర్ గారు. అవును. శంకర్ గారు he takes time.
అవునా? అంటే Shankar గారికి కొన్ని అప్ అండ్ డౌన్ ఫ్లాప్స్ ఉన్నాయి.
More time. అవును.
మరి ఈ మూవీ ద్వారా ఏమైనా కమ్బ్యాక్ వస్తుంది అంటారా శంకర్ గారికి?
It's a political backdrop కాబట్టి I think వస్తది. ఖచ్చితంగా వస్తది.
ఓకే. సో మరి సుకుమార్ సార్ మొన్న తెలుగు ఫ్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళారు కదా మొన్న యూఎస్ వెళ్ళినప్పుడు, ఆయన ఇంటర్వెల్ సీన్ అదిరిపోయింది, క్లైమాక్స్ మాత్రం మామూలుగా లేదు.
అవునవును.
ఈ మూవీ ద్వారా నేషనల్ అవార్డు ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు రామ్ చరణ్కి, రంగస్థలంలోనే ఏమైనా రావాల్సింది ఆయనకి అని అన్నారు కదా సార్, సుకుమార్ సార్ అన్నారు.
ఓహ్! రావాల్సింది. అన్నారు. అన్నారు.
ఈ ఫీడ్బ్యాక్ ప్రకారం మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా వస్తదనుకుంటున్నాను. I think.
మరి Coming to Ramcharan గారు డబుల్ రోల్ ఉండిద్ది అంటున్నారు మరి ఈ మూవీలో, అంతే అంటారా?
Double role అయితే రచ్చ రచ్చే బ్రో. అది చూడాల్సింది ఇంక థియేటర్స్‌లో.
ఎక్కువగా మూవీస్కి Ramcharan మూవీస్కి ఫ్యామిలీ వెళ్తారా, ఫ్రెండ్స్తో వెళ్ళాలనిపించిందా?
Family and friends both will enjoy.
Family. Okay. One of the favourite movie ఏంటి మీకు?
చెప్పాను కదా! రంగస్థలం.
రంగస్థలమా?
యెస్.
ఓకే. సో ఈసారి అయితే ఎక్స్పెక్టేషన్ హై రేంజ్లో ఉందా?
ఖచ్చితంగా ఎక్స్‌పెక్టేషన్స్ హై రేంజ్‌లో ఉంటది.
అంటే బేసిక్గా Ramcharan యాక్టింగ్ రాదని ప్రీవియస్లో అనేవారు కదా, చిన్న చిన్న కామెంట్ దానికి.
అవును. స్టోన్ ఫేస్ అని బాలీవుడ్ వాళ్ళు కూడా ఇచ్చేసారు.
యా, అవును.
బట్ చూసారు కదా! కమ్‌బ్యాక్ వస్తూనే ఉంది, వస్తూనే ఉంది.
యా,
Movie by movie he is improving himself.
Okay. అంతంత ట్రోల్ చేసిన వ్యక్తికే 256 ఫీట్ కట్అవుట్ ఏంటి?
Feet cutout పెట్టారు.
ఇండియాలోనే one of the biggest cutout ఏంటి?
యెస్. నిజంగానే. అది unexpected. That was fan base.
So ఆయన యాక్టింగ్ గురించి అయితే నో వర్డ్స్ అంటారా?
Really. No words అసల. మీరు యాక్చువల్లీ చూసారు అంటే 'త్రిబుల్ ఆర్'లో ఒక సీన్ ఉంటది. యాక్చువల్లీ.
Okay.
ఏది? That police station scene.
Yeah, okay.
That was awesome.
Oh okay. Fight mike ఎగరేసి అందరినీ కొడతాడు,
Fight ఎగరేసి కొడుతూ ఉంటారు చూసారా? That was awesome.
రిఫ్లెక్షన్లో ఐలో రిఫ్లెక్షన్.
అదే. ఎగ్జాక్ట్‌లీ. సింగిల్ పర్సన్ అంతమందిని హ్యాండిల్ చేయడం that was good.
super అంటారు. ఇంకా యాక్టింగ్ గురించి నో వర్డ్స్ అంటారు.
చెప్పాల్సిన అవసరం లేదు.
Okay, thank.